narasimhashathakam. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కుంజనేత్ర హిరణ్యకశిపునాశక శూర సాధురక్షణ శంఖ చక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగరశాయి కృష్ణవర్ణ పక్షివాహన లసద్భ్రమర కుంతల జాల పల్లవారుణ పాద పద్మయుగల చారు శ్రీచందన అగరు చర్చితాంగ కుందకుట్మలదంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. లక్ష్మీదేవి మనస్సును హరించిన శ్రీ మనోహర, దేవతల చేత పూజింపబడు సురార్చిత, సముద్రము వలె గాంభీర్యము గల సింధు గంభీర, భక్తులపై వాత్సల్యమును దయను చూపే కోటి సూర్యుల తేజస్సు కలిగిన సూర్యప్రకాశ, పద్మాల వంటి కన్నులు కలిగిన కుంజనేత్ర, హిరణ్యకశిపుడను మహారాక్షసుని జయించిన వీరాది వీర శూరాది శూర, మంచివారిని రక్షించే సాధురక్షణ, చేతులయందు శంఖచక్రాలు ధరించిన స్వామి, ప్రహ్లాదునికి వరమిచ్చిన ప్రహ్లాద వరద, పాపాలు లేకుండా చేసే పాపధ్వంస, అంతటికీ అందరికీ ప్రభువగు నీవే సర్వేశ, పాల సముద్రాన పవ్వలించే క్షీరసాగరశాయి, నల్లని దేహఛాయ కలిగిన కృష్ణవర్ణ, గరుత్మంతుని వాహనంగా చేసుకున్న పక్షివాహన, తుమ్మెదల వంటి తల వెంట్రుకలు కలిగిన లసద్భ్రమర కుంతల జాల, చిగుళ్ళ వంటి ఎర్రని తామరల వంటి పాదములు కలిగిన పల్లవారుణ పాదపద్మయుగల, శ్రేష్టమైన మంచి గంధము అగరు పూయబడిన శరీరం కలిగిన చారు శ్రీచందన అగరు చర్చితాంగ, మల్లె మొగ్గల వంటి దంతముల వరుస కలిగిన కుంద కుట్మల దంత, అలా వైకుంఠపురమే ఇల్లుగా కలిగిన వైకుంఠధామ, ఆభరణములచే ప్రకాశించే భూషణ వికాస, శుభకరమగు ధర్మపురమున నివసించే శ్రీ ధర్మపుర నివాస, పాపములను దూరం చేసే దురిత దూర, పాపులను లేకుండా చేసే దుష్ట సంహార narasimha నమస్తే నమస్తే నమః. narasimhashathakam. పద్మలోచన సీసపద్యముల్ నీ మీదన్ చెప్పన్ బోనితినయ్యా చిత్తగింపు, గణయతి ప్రాస లక్షణముల చూడంగలేదు, పంచకావ్య శ్లోక పఠనలేదు, అమరకాండత్రయంబు అరసి చూడంగలేదు, శాస్త్రీయ గ్రంథముల్ చదువలేదు, నీ కటాక్షంబున నే రచించెదన్గాని ప్రజ్ఞ నాయది కాదు ప్రస్తుతింపన్, తప్పు కలిగిన సద్భక్తి తక్కువౌనే చెరకునకు వంక పోయినన్ చెడున తీపి, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా.
స్వామి narasimha పద్మలోచన, కమలముల వంటి కన్నులు కలిగిన స్వామి, నీ మీద భక్తితో సీసపద్యాలు చెప్పబూనుకున్నాను, వినుమయ్యా. నేను ఘనము, యతి, ప్రాస మొదలైన పద్యములకు చెందిన లక్షణాలను నేర్చుకోలేదు. పంచకావ్యాలు వాటి శ్లోకాలు నేర్చుకోలేదు. మూడు కాండలు కలిగిన అమరం అను సంస్కృత నిఘంటువును నేర్చుకొనలేదు. శాస్త్ర సంబంధమగు గ్రంథాలను కూడా చదవలేదు. అయినను దయతో కూడిన నీ చల్లని చూపుల వల్ల మాత్రమే నేను ఈ పద్యాలను వ్రాయడానికి పూనుకున్నాను. నిన్ను పొగడగలిగిన తెలివితేటలు నా వద్ద లేవు. నా కవిత్వమందు తప్పులున్నను నా భక్తి తక్కువైనది కాదు. చెరుకునకు వంకర్లు ఉన్నా తీయదనము చెడిపోదు. అలాగే నా కవిత్వంలో లోపములు ఉన్నను నా భక్తి తక్కువైనది కాదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురితదూర నమస్తే నమస్తే నమః. narasimhashathakam. narasimha, నీ దివ్యనామ మంత్రము చేత దురితజాలములు ఎల్లన్ తోలవచ్చు. narasimha, నీ దివ్యనామ మంత్రము చేత బలువైన రోగములు బాపవచ్చు. narasimha, నీ దివ్యనామ మంత్రము చేతన్ రిపు సంగములను సంహరింపవచ్చు. narasimha, నీ దివ్యనామ మంత్రము చేత దండహస్తుని బంట్లను తరమవచ్చున్. బలిరా, నేను ఈ మహామంత్ర బలము చేతన్ దివ్య వైకుంఠ పదవిన్ సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. స్వామి narasimha, నీ దివ్యమైన పవిత్రమైన పేరును పదే పదే పలకడం వల్ల నేను చేసిన పాపాలన్నీ పోగొట్టుకోవచ్చును. స్వామి narasimha, నీ దివ్యమైన పవిత్రమైన పేరును పదే పదే పలకడం వల్ల నేను ఎన్ని వైద్యశాలలకు వెళ్ళినను, ఎందరు వైద్యుల వద్దకు పోయినను, ఎన్నో మందులను వాడినను నయం కాని నా రోగాలను నేను పోగొట్టుకోవచ్చును. స్వామి narasimha, నీ దివ్యమైన పవిత్రమైన పేరును పదే పదే పలకడం వల్ల నేను నాకు శత్రువులే లేకుండా చేసుకొనవచ్చును. స్వామి narasimha, నీ దివ్యమైన పవిత్రమైన పేరును పదే పదే పలకడం వల్ల నేను ఆ యమకింకరుల నుండి నా ప్రాణాలను కాపాడుకొనవచ్చును. బాగుబాగు, నేను ఈ narasimha మంత్ర బలము చేత శక్తి చేత దివ్యమైన నారసింహుని సన్నిధి చేరుకొనవచ్చును. ఆభరణాలచే ప్రకాశిస్తూ శుభకరమగు ధర్మపురములో ఉంటూ దుష్టులను పరిమారుస్తూ పాపములను లేకుండా చేస్తున్న narasimha నమో నమః.